నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. మొన్న నైటు చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు పైన రంగరాజన్పై దాడి చేసిన ఘటన మొయినాబాద్ పోలీస్ స్టేషన్ జరగడం గమనార్హం చెప్పుకోవచ్చు. వీర రాఘవరెడ్డి అనే ఒక అతను వచ్చి రామరాజ్య స్థాపన కొరకు, అదేవిధంగా చిలుకూరు బాలాజీ టెంపుల్ ఆలయ బాధ్యతలు నాకు అప్పగించాలని ఆయన మీద దాడి చేసిన ఘటన మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో జరిగింది. దాని తర్వాత ఆయన్ని విపరీతంగా కొట్టడం, కొట్టిన తర్వాత వాళ్ళందరూ పరారైపోయారు. దాని తర్వాత చిలుకూరు బాలాజీ టెంపుల్ ఆలయ ప్రధాన అర్చకుడు మొయినాబాద్ పిఎస్కి వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేసుకుని వీర రాఘవరెడ్డిని అదుపులో తీసుకుని కోర్టులో హాజరుపరచగా సుమారు 14 రోజుల పాటు రిమాండ్ అయితే విధించడం జరిగింది. ఈ వీర రాఘవరెడ్డి అనే అతను యూట్యూబ్లో కొన్ని వీడియోలు చేస్తూ ఉంటాడు. వీడియోలు చేస్తూ చేస్తూ నేను రామరాజ్య స్థాపన కోసం ప్రచారం చేస్తున్నాను, సపరేట్గా నాకు ఈ రామరాజ్య స్థాపనకి సపరేట్గా కొన్ని హక్కులు ఉన్నాయి అని జనాల్ని ఒక మెస్మరైజింగ్ చేస్తూ ఉంటాడు. యూట్యూబ్లో ఎన్నో వందల వీడియోలు చేసి రామరాజ్య స్థాపన కొరకు నేను ఈ వీడియోలు చేస్తున్నాను, సపరేట్గా ఒక హక్కులు కూడా ఉన్నాయని దీనికి ఉన్నట్టుగా అయితే ప్రజలను నమ్మిస్తూ ఉంటాడు. సో అలాంటి వీర రాఘవరెడ్డి ప్రస్తుతానికి అయితే పోలీస్ స్టేషన్ అదుపులో ఉన్నారు. ఆ వీర రాఘవరెడ్డి ఎవరైతే అనుచరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పోలీసు వెతుకులాటలో భాగంగా వాళ్ళందరూ పరారైతే అవ్వడం జరిగింది. ఆ ఏదైతే రంగరాజన్ పైన దాడి కేసులో వీళ్ళందరూ ఉన్నారు, అందరూ గుమిగూడి ఆయన ఒంటరిని చేసి విపరీతంగా కొట్టారని ఆయన ఆరోపణలు చేస్తున్నాడు. సో ఆరోపణల నేపథ్యంలో మిగతా వాళ్ళందరూ పరారయ్యారు. ఒక వీర రాఘవరెడ్డి అనే అతను పోలీసు చేతిలో ఉన్నారు. ఇప్పుడు చంచల్గూడ జైలుకి అయితే తరలించడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆయన కొట్టారంటే ఇప్పుడు మొదటగా నేను చెప్పిన పాయింట్లే, ఆ ఆలయ బాధ్యతలు మొత్తాన్ని వీళ్ళకి అప్పచెప్పాలని, అదేవిధంగా రామరాజ్య స్థాపన కొరకు మీరు సహకరించాలని అన్నట్టుగా అయితే ఆయన అడిగారు. ఆయన ఎవరైతే రంగరాజన్ గారు దానికి నిరాకరించారు. అంటే నేను మీరు చెప్పినట్టుగా నేను నిరాకరిస్తున్నాను, నాకు ఇదంతా అవసరం లేదన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆయన మీద విపరీతంగా దాడి చేసిన ఘటన మొయినాబాద్ పిఎస్లో చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆయన్ని కొట్టారు అనేది ఒక వీడియో ఒకటి ఉంది. సో ఆ వీడియోని చూద్దాం ఒకసారి.
ఆయన పాదాలు పట్టుకున్నారు. రామరాజ్య స్థాపనకి నాటకం చేస్తున్నారు.
ఎలా చేస్తారు? ఎలా చేస్తారు?
రాజ్యాంగం ప్రయాణం చేస్తున్నా.
రాజ్యాంగం ఏం చెప్తుంది?
రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్పాలి. రాజ్యాంగం ఏం చెప్తుందో?
ఏం చెప్తుంది?
కత్తి పడ చెప్పమంటుందా? కత్తి పడ చెప్పమంటుందా?
ప్రెసిడెంట్, President, governors and Raja shall not answerable to any courts.
ఇవాళ రోజు
Governor, president.
In the name of God I take the oath. నాలాంటి వాడు బక్క చిక్కినోడు నీకు దొరికిండు. ఇదే పని ఇవాళ రోజు శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు. ఇదే పని. కూర్చోండి ఆయన.
కూర్చోండి, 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 ఏం కాదు.
సో చూసాం కదా, ఆయన ఏమన్నాడంటే నాలాంటి బక్క చిక్కినోడు నీ దొరికాడు, అందుకే నేను నన్ను ఈ విధంగా మీ దాని మీద దాడి పాల్పడుతున్నారు అన్నట్టుగైతే ఆయన ఒక తీవ్ర బాధతో చెప్పడం జరిగింది. ఇంకా చాలా వీడియో ఉంది, అది కూడా వినండి.
మీరందరూ కూర్చోండి. ఆయన పెద్ద మనిషి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఆయన పెద్ద మనిషి. ఐదుగురు జడ్జిలు ధర్మాసనంలో ఒక జడ్జి ఏమంటాడు, ఈ దేశం రాముడిదే కాదంటాడు. ఐదుగురు జడ్జిలు ధర్మాసనంలో ఒక జడ్జి
విన్నాం కదా, విన్నాం కదా. ఒక మాట ఉండండి, ఉండండి.
వినే ప్రయత్నం చేయండి.
ఏం చేశావు?
వినండి, ఫస్ట్ వినండి.
ఆఖరి మూడో ఒక్క నిమిషం చెప్పిన తర్వాత, ఒక్క నిమిషం చెప్పిన తర్వాత నేను వింటాను.
వినటం కూడా నేర్చుకోండి మీరు. సరే, చెప్పండి.
ఒక్కటే నిమిషం. ఆఖరిది ఏంటి అంటే, ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది. ఓకేనా? విశ్వరూపం ఎట్లుండాలి? మొన్న విజయవాడ శంఖారావం చేశారు. ఓకేనా? శంఖారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చినారు కొంతమంది మహానుభావులు. వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు, ఒక రిట్ పిటిషన్ వేద్దాం, రిట్ పిటిషన్కి మీరు సాయం చేయాలి.
పిటిషనర్.
నేను అన్నాను, ఆయన నేను ఒక్కడే ఎన్ని పిటిషన్లు వేయాలా? పిటిషన్లు వేసే జమానా అయిపోయింది. ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్టడిద్దాం అని నేను పిలిపిస్తాను, ఎన్ని వందల మంది వస్తారు అన్నాడు. అడిగినా ఆయన, మీరందరూ ఉన్నారు చూసారా, నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పెడతాను, ఇట్లనే మీరు రావాలి.
ఓకే, మేము వస్తాం, మేము వస్తాం. ఓకే, వస్తాం, తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం.
ఆ రోజు
ఇప్పుడు వినండి, మాకు వినండి.
మీరు ఇంతవరకు చెప్పారు కదా, విన్నాం కదా.
వినండి, మాకు వినండి, ఇప్పుడు వినండి.
ఆ రోజు
వినటం అలవాటు చేసుకోండి, వినటం అలవాటు చేసుకోండి, వినటం అలవాటు చేసుకోండి. ఫస్ట్ మీరు ఎప్పుడు చెప్పడం కాదు, వినటం కూడా అలవాటు చేసుకోవాలి.
వినడానికి రాలేదు, వినండి.
చెప్పడానికి వచ్చాం.
వినడానికి రాలేదు. వినండి.
ఏయ్, అలవాటు చేసుకో.
మీరు చెప్పారు, మేము టీవీలో రోజు వింటున్నాం.
అందరూ మాట్లాడతారు, ఒక్క నిమిషం ఆగండి.
భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నాడని విన్నాం, నిజమేనండి? నిజమా కాదా?
మొత్తం అఖిలాండకోటి బ్రహ్మాండకుడు ఆయన నాయకుడు ఆయనే.
ఈ మాట అడిగింది చెప్పండి. ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నమాట నిజమా అబద్ధమా?
అన్నాడు.
ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు?
ఇప్పుడు నాకు
అడిగింది చెప్పు. ఆగండి, ప్రశ్నకు సమాధానం చెప్పు. నెక్స్ట్ రెండో ప్రశ్న, మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకంలో శౌర్యం తేజో ధృతిర్దాక్షం విద్య చాపై పలాయనం దానమీశ్వర భావచ క్షాత్రం కర్మ స్వభావం అనే లక్షణం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? ఈ పని ఎవరు చేయాలి?
ఎవరు చేయాలి? మీరు చేయాలి, మీరు చేయాలి.
ఇక్కడ కూర్చొని ఆలయాలు ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు, హైకోర్టు అన్నా సుప్రీంకోర్టు అన్నా నీకు తెలియదా? వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4. ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా?
77 IPC, 197 CrPC వాళ్ళ రక్షణ కవచాలు తెలియదా మీకు? భగవద్గీత 18వ అధ్యాయంలో 17వ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా? ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకు ఉపదేశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకనే శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా. స్వరం తెలియదు, స్వరం తెలుసా? లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు. క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర 40 ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైష్ణవ కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిన ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే. ఏం మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వింటాడు అనుకున్నావు? ఈ అర్చక పురోహితులు మీ పని ఇది. మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయింది. భగవద్గీత 4వ అధ్యాయం 7, 8 శ్లోకాల ప్రకారంగా అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు ఏమిటి?
ఆయన నా వల్ల అయితే నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, పనికిరాను.
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను.
రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్ళే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడిల్ పవర్స్ తో ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని ఇమ్యూనిటీతో, 77 ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకు విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా అయ్యా అంటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావా నువ్వు? వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ఇచ్చిందా? ఇచ్చిందా మీకు? కలిని బంధించడం కోసం వచ్చాను ఆయన మేము వచ్చింది. అయ్యా మీ రాముడు అంత అందం మాకు లేకపోవచ్చు నాయన, కానీ మమ్మల్ని పంపించిన వాడు హరిగుణ మణిమయ స్వరములు గలమున శోభిల్లు భక్త కోడులిలలో హరిగుణ సిరినెల గోత్ర క్షాత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను.
ఏ మాత్రం జాలి దయ లేని వాడిని ఎందుకు వచ్చాయంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను. వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం, కుటుంబం కోసం రాలే, ధర్మం కోసం ప్రాణం ఇవ్వడం కోసం వచ్చారు. ఆ తల్లి ఇంట్లో.
ఓకే, ఒకటి ఈ వీడియో మొత్తమే మనం గమనించాల్సింది ఏంటంటే ప్రధాన అర్చకుడికి సరిగా ఈ రామ మంత్రాలు తెలియదని ఇతను ఆరోపిస్తున్నాడు. ఈ ఆరోపించడం కరెక్టే కాదనట్లా, బట్ న్యాయపరంగా వెళ్ళాలి తప్ప ఈ విధమైన ఆ ప్రత్యర్థి మీద ఎదురు కూర్చొని అతని మీద దాడి చేయడం కరెక్ట్ కాదని చాలామంది భావిస్తున్నారు. సో ఆ భావించిన నేపథ్యంలోనే ఈ రంగరాజన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుగా ఇతనైతే రిమాండ్కి అయితే తరలించడం జరిగింది. ఇంకా లాస్ట్ ఒక 30 సెకండ్స్ ఉంది, అది కూడా వినండి.
చెప్పి వస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పొచ్చారు. ఇక్కడ దొంగలు ఎవరో తెలుసా నాయన? దొంగలు ఎవరు? మర్డర్లు మానభంగాలు చేసేవాళ్ళు కాదు. వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తుల పనిచేయటం మానేశారు తండ్రి. వింటున్నారా? ఈ న్యాయమూర్తుల మీద 197 CRPC ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసింది. ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేయించాల్సిన అధ్యయనంతో కూడిన అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు అయ్యా. అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీయుల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం. ఇది తప్పితే మేము రామ మహాత్మ వచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు. వింటున్నారా స్వామి? మీ పని మీరు చేయమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం. అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడేది ఏమన్నా ఉందా స్వామి? మహాత్మా పురుషోత్తములారా, భూపురుషోత్తములారా?
అయ్యా అయ్యా మంచిగా చేసుకోండి, ఓ సైనికుడిని ఇవ్వండి. అర్థమైందయ్యా? సైనికుడు మాత్రం ఇవ్వండి. ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదే ఉంది. మసీదులో ఏం చేస్తున్నారు? చేస్తున్నారా లేదా?
ఆవులను కాపాడితే నన్ను నెల రోజులు జైల్లో పెట్టిర్రు. ఈ.
సో చూసారు కదా ఓవరాల్ వీడియో. ఈ రంగరాజన్ అనే వానికి సరిగా మంత్రాలు తెలియదు, మారువేషంలో వచ్చి టెంపుల్లో ఆలయ అర్చకుడి పోస్టు కొట్టేసి ఆలయానికి సంబంధించిన కొన్ని భూములు ఉన్నాయి, ఆ భూములు మొత్తాన్ని ఆక్రమించుకుంటున్నారు అనే ఆరోపణ ఇతని మీద వేయడం జరిగింది. అందులో నేపథ్యంలోనే ఈ వీరరాఘవరెడ్డి అనే అతను పూర్తిగా అంటే ఈ రామరాజ్యం గురించి ఒక సంస్థాపన నేను ఏర్పాటు చేయబోతున్నాను, నాకు సహకరించండి అని ఇతను అడగగా దాన్ని నిరాకరించడంతో కొన్ని ఆరోపణలు ఆయన మీద వేయడంతో ఆ ఆరోపణల నేపథ్యంలోనే నిన్నైతే వీరరాఘవరెడ్డి మీద కేసు ఫైల్ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. అందులో భాగంగానే వీరరాఘవరెడ్డిని జైలు పాలు కూడా చేయడం జరిగింది. సో దాని తర్వాత కొంతమంది వాళ్ళ అనుచరులందరూ కూడా పరారీలో ఉన్నారు. సో ఏం జరగబోతుందో చూద్దాము. అంటే ఈ విధంగా దాడి చేయడం కరెక్టా కాదా? ఎందుకంటే కొంతమంది దొంగల ముసుగులో పూజారుల వేషం కట్టి ఆలయంలో వచ్చే డబ్బులు మొత్తం, అదేవిధంగా ఆలయానికి సంబంధించిన భూములు మొత్తం కొల్లగొడుతున్నారని వీళ్ళు చేస్తున్న ఆరోపణ. కానీ ఈ ఆరోపణ చేయొచ్చు, బట్ వేరేలాగా చేయాలి. ఈ విధంగా కొట్టడం, అదేవిధంగా దగ్గర కూర్చొని వారించడం సరికాదని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.